ಸರ್ ಹುಣಿಸ್ರಿ ಸರ್ ನಮಗೆ ಸಾಲ ಮಾಡ थ्याङ्क थ्याङ्क यू थ्याङ्क यू थ्याङ्क यू सो मच सर ಸರ್ ಥ್ಯಾಂಕ್ ಯು ತ್ಯಾಂಕ್ ಯು ಸೋ ಮಚ್ ಸರ್ ಮಾಡ

ओके सर ये मुकेश भाई ये प्रकाश जी लोग बैठो ये नहीं सर नहीं नहीं इधर माइक जी सर माइक जी सर ये पैसा नहीं इतना पैसा एक मिनट अमर सर वन मिनट सर नेक नेक सर सर ओके सर गुड भाई आपके अंदर के नमस्कार सर सर प्लीज सुनिए सर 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 ओके सर अच्छा ना ना कबरा कबरा इतना है सर कलाकार జరిగినటువంటి సంఘటన పైన పెద్ద ఎత్తున డాక్టర్లందరూ కూడా నిరసన తెలియజేస్తున్నారు అది చాలా దారుణం ఆ సంఘటన జరగడం దాన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా సమర్థించకూడదు ఆమోదించడానికి కూడా ఎవరైనా సరే ఆడబిడ్డల జోలుకొస్తే అది చివరి రోజు కావాల్సిన అవసరం ఉంది అంత కఠినంగా యాక్ట్ చేస్తే తప్ప ఈ రాక్షసులు ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వస్తున్నారు అందుకే ఇరవై మన డాక్టర్లు వెళుతున్నారు అందులో కూడా డాక్టర్స్ అనేది భయంకరమైన వ్యక్తి జీవితంలో చాలా సంవత్సరాలు చదువుతున్నాయి పర్సనల్ లైఫ్ కానీ కనీసం ఫ్యామిలీ లైఫ్ లేకుండా ప్రజాసేవ కోసం ముందుకు పోతూ ఉంటారు అలాంటి ఆడబిడ్డలకు సెక్యూరిటీ లేకుండా పోవడం చాలా దారుణం అందుకే తప్పకుండా ఒక ప్రత్యేక చట్టాన్ని తీసుకొస్తా చట్టాన్ని తీసుకొచ్చి ఏంటి కర్ణాటక అభివృద్ధి చేశారో అలాంటి చట్టాన్ని తీసుకొచ్చి పగడ్బందీగా ఏడు సంవత్సరాలు గేల్సిచ్చిపెట్టే తీసుకొస్తే అప్పుడే భయపడతారు ఇమీడియట్గా నెక్స్ట్ సెషన్ ఎప్పుడు వస్తే అప్పుడు నేను చెప్తున్నాను హెల్త్ డిపార్ట్మెంట్కి ఆ చట్టాన్ని తీసుకురామని దేశం వాళ్ళు ఎక్కడెక్కడ చేసో చూసుకొని మేము తీసుకొస్తే దాన్ని పగడ్బందీగా అమలు చేస్తాం డాక్టర్స్ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తుందా మీతో ఈ సంఘటనలో వేరే ఆలోచన లేదు మీకు పూర్తిగా అండగా ఉంటాం అదే సమయంలో మనం ఆందోళన చేయాలి ప్రజల్ని చైతన్యవంతం చేయాలి మీకు న్యాయం జరగాలి కొంచెం పేషెంట్లు ఇబ్బంది పడకుండా వాళ్ళు కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది తక్షణమే నిధులు కూడా

thank you thank you so much thank you for the environmental but the model is growth ha